జై భారత్ అయోధ్యరాజు నమస్కారం తెలియజేస్తూ, ఇటీవల నక్సలైట్ల యొక్క ఏరివేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఈ దేశంలో ఎలాంటి ఉగ్రవాదులు, నక్సలైట్లు ఇలాంటి తీవ్రవాదులు, ఏర్పాటువాదులు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు, వీళ్ళందరినీ ఏర్పారేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి చర్యలు తీసుకుని కూబింగ్ చేయటం అనేది జరుగుతున్నది. ఈనాడు ఈ నక్సలైట్లని ఏరుపారేస్తున్నటువంటి సందర్భంలో ఆయన ఏం చెప్పారు? మీరు నా సోదరులు, మీరు భారతీయులు, మీరు మీ ప్రాణం పోయినా నాకు చాలా బాధగా ఉంటుంది, దయచేసి మీరందరూ ఆ యొక్క భావాల నుంచి బయటికి రండి, మీకేం కావాలని నేను ఇక్కడ మీకు జీవనోపాధి కల్పిస్తాము, మీకు తగు పద్ధతుల్లో మీకు మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ వచ్చారా? ఆయన పిలుపిచ్చి ఆ పిలుపుకి వీళ్ళెవరు ముందుకు రాలేదు. మేము యుద్ధం చేస్తాం, ఎవరి మీద యుద్ధం చేస్తారు వీళ్ళు, మేము ఇది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి అడవుల్లోని గిరిజన ప్రాంతాల్లోని వాళ్ళని అందరినీ బెదిరిస్తూ అక్కడక్కడ అడ్డాలు ఏర్పాటు చేసుకుని అభివృద్ధి లేకుండా వాళ్ళ జీవితాలకి వెలుగు లేకుండా చేసేటువంటి నక్సలైట్లు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రామారావు గారు ప్రభుత్వం రాకముందు చూసినట్లయితే ఎక్కడ చూసినా నక్సలైట్లే, నక్సలైట్లు, రౌడీలు, గూండాలు, ఫ్యాక్షనిస్టులు. ఈ దరిద్రుల యొక్క పాలనలో జరిగినటువంటి అన్నింటినీ కూడా రాను రాను తెలుగుదేశం రావటం, ఈ రాష్ట్రంలో ఈ అన్నిటిని అరికట్టుకుంటూ రావటం అనేది, ఏవైతే గిరిజన ప్రాంతాలు ఉన్నాయో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయడం, ఎక్కడిక్కడ వాళ్ళకి ఒక డెవలప్మెంట్ ఇచ్చి ఆ పిల్లలు వాళ్ళు చదువుకుని, వాళ్ళు బయటకు వచ్చి చదువుకుని వాళ్ళు మంచి పొజిషన్కి రావటానికి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రకంగా జరిగింది. ఇంకా అక్కడక్కడ ఈ నక్సలైట్లు అనేది ఈనాడు ఉండటం, ఈ నక్సలైట్లు ఏమి చేస్తారు, ఏం చేశారు, దీనికి కమ్యూనిస్టులు ఈ కమ్యూనిస్టులు నక్సలైట్లే కదా, వీళ్ళు అర్బన్ నక్సలైట్లు, వీళ్ళు వాళ్ళు అడవిలో నక్సలైట్లు. ఈ రకమైనటువంటి వీళ్ళందరూ కలిసి ఈ దేశాన్ని నాశనం చేయటానికి, ఈ దేశంలో ఉన్న ప్రజలను చంపటం, ఈ దేశంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులను చంపటం, ఏం చేస్తారు? నువ్వు ఏమి సాధించారు? మీరు ఏం చేయటానికి అని చెప్పి మీరు కనబట్టుకున్నారు? అసలు మీకు అవసరం ఏంటి? మీకు సంబంధం ఏంటి? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఉంటాయి, ప్రజలు ఆ పాలన వాళ్ళు అందిస్తారు, అందివ్వకపోతే వాళ్ళకి తగినటువంటి చెబుతారు. ఈ రకంగా విదేశాలతోటి ఉగ్రవాదులతో సంబంధాలు పెట్టుకోవటం కానివ్వండి, ఎల్టీటీ వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవటం కానివ్వండి, ఈ నక్సలైట్లు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఈ మొత్తం దేశంలో అనేక మంది ప్రజలకు తెలుసు. ఇలాంటి దరిద్రాలన్నీ పోవాలి అని చెప్పేసి ఈనాడు కేంద్ర ప్రభుత్వంతో నిర్ణయం తీసుకోవటం, ఇన్ని చేస్తే వాళ్ళు చర్చిలకు పిలవాలంట. ఏంట్రా చర్చిలకు పిలిచేది? పనికి మళ్ళీ కొడుకల్లారా, బుద్ధి ఉందా లేదా? ఎవరిని పిలవాలి చర్చిలకి? ఉగ్రవాదిని తీసుకొచ్చి అరే బామ్మ దేశంలో బాంబు పెట్టకని వాడికి దండం పెట్టి పంపాలా? అదే కదా కాంగ్రెస్ వాళ్ళు చేసింది గతంలోని. అలాగే నక్సలైట్ని తీసుకొచ్చి అరే బాబు నువ్వు అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, నువ్వు చెప్పింది మేము చేస్తాం అని చెప్పి చెప్పాలా? ఏమని చెప్పాలి? ఏ రకమైన చర్చలు జరపాలి వాళ్ళతోటి? దేశంలో చీడపురుగులు ఇలా పని ఏంటంటున్నాను. ఏంటి ఈ రౌడీతనాలు, ఏంటి ఈ ఉగ్రవాదతనాలు, ఏంటి ఈ నక్సలిజం ఏంటి? దానికి ఇక్కడ కమ్యూనిస్టులు అందుకే కదా సంకనాకిపోయారు ఈనాడు. ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు ఈ దేశంలో ఉన్న కొంతమంది మేధావులు మూర్ఖత్వంగా వ్యవహరిస్తుంది. వాళ్ళ చర్చిలకి పిలవాలి. దేనికి చర్చిలకి పిలవాలి చెప్పాలి మీరు. వాళ్ళు ఏమి సాధిద్దామని ఏ యొక్క ఏజెండాతోటి వాళ్ళ అడవుల్లో గన్నలు కొట్టుకుని వాళ్ళు తిరుగుతూ ఈ దేశంలో దేశ బయట ఉన్న వాళ్ళతో సంబంధాలు పెట్టుకుని దేశ సరిహద్దులు దాటి ఇందులో ఉన్నటువంటి నాయకులు వెళ్ళిపోయి అమాయకమైనటువంటి వాళ్ళు అక్కడ వదిలేసి వాళ్ళు చచ్చిపోయి వాళ్ళ సావుకి కారణమవుతున్నటువంటి ఈ నాయకులు నక్సలైట్లు, వీళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఏ డబ్బుతోటి వీళ్ళు పనిచేస్తున్నారు? వీళ్ళకి ఏదైతే ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ దేశద్రోహ కార్యకలాపాలు చేసేటువంటి వీళ్ళందరికీ వీళ్ళ చర్చిలకు పిలవాలంట. ఈ చర్చలకు పిలవాలనేటువంటి వెధవలను నేను అడుగుతున్నాను, ముందు వీళ్ళని వేసే లోపల.
అంతే కాబట్టి వాక్కు స్వాతంత్రం, పక్కల స్వాతంత్రము, మేము ఎలాగ మాట్లాడినా పర్వాలేదు, మేము ఏం చేసినా పర్వాలేదు, మాకు ప్రశ్నించే హక్కు ఉంది. ప్రశ్నించే హక్కు దేనికి ఉందిరా మీకా? ప్రభుత్వం మనం ఎన్నుకున్నాము, పరిపాలన బాగోలేదు, విమర్శించ తప్పులేదు. అంతేగాని దేశ విద్రోహ చర్యలకి మీకు స్వతంత్రం ఉందా? ఈ రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలకు మీ స్వతంత్రం ఉందా? ఈ పాలనా వ్యతిరేక కార్యక్రమాలు అనేది ప్రజలు విమర్శిస్తారు. ప్రజల్లో కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళు విమర్శిస్తారు కదా, మీరు ఇది చేయటం లేదు, ఇగో ఇది చేస్తామన్నారు, తప్పులేదు. ఇటీవల ప్రభుత్వం మేము ఉచిత బస్సు ఇస్తాము, ఉచిత బస్సు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, మీరు ఎందుకు హామీ ఇచ్చారు అడుగు, తప్పులేదు. అంతేగాని అనవసరమైన వాగుళ్ళు, అనవసరమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడటము, ఈ దేశంలో అశాంతికి కారకులయ్యేటువంటి వాడిని ఏ ఒక్కరిని క్షమించకూడదు. దానికి సపోర్ట్ చేసేటువంటి ముందు మన మధ్య తిరిగేటువంటి వాళ్ళని ముందు ఎన్కౌంటర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ముందు వీళ్ళని వేసేయాలంటున్నారు ప్రజలు. ఇలా మాట్లాడేదని ప్రజలు ఏమంటున్నారు అనుకుంటున్నారు, ముందు ఈ ఎదవల్ని వేసేయాలి, దరిద్రం వదిలిపోతుంది అని అంటున్నారు. అంతే కాబట్టి ప్రజలు ఇసుకెత్తిపోయి ఎదారిపోయి ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేసే ప్రజలే మిమ్మల్ని చెప్పులతో కొట్టేటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి దేశ వ్యతిరేక కార్యకలాపాలకు సపోర్ట్ చేయకండి. ఈ దేశంలో ఎవడైనప్పటికైనా సరే ఇక్కడ అనేక మంది ఉగ్రవాద కార్యకలాపాలు చేసేటువంటి వాళ్ళు ముస్లింలు, అనేక మంది అగో ముస్లింలు అంటున్నారు అనేటువంటి ఫీలింగ్తో కొన్ని డిబేట్లోకి వచ్చినప్పుడు నేను చూస్తున్నాను. ఇదంతా తప్పది. మిమ్మల్ని అందరినీ ఉగ్రవాదులని కాదు, ఉగ్రవాదులందరూ కూడా ముస్లింలే. అలా రాజ్యం తీసుకొస్తాం, లేకపోతే మామూలుగా మేము ఏదో చేస్తాం, మేము అక్కడికి వెళ్ళి సుఖాన్ని పొందుతాం, 72 మంది కన్యలతో పొందుతాం, మేము ఇక్కడ హిందువులు చంపేస్తే, ఇలాంటి కార్యకలాపాలు చేసేటువంటి ఎవడైనా సరే నువ్వు ఎక్కడికి వెళ్ళి సుఖం పొందుతావో కానీ నిన్ను మట్టిలో కలిపేయటం మాత్రం గ్యారంటీ. ఏ ఒక్క ఎదవైనా సరే ఇక్కడ పిచ్చి చేష్టలు చేస్తే భారతదేశంలో ఇక్కడి నుంచి ఊరుకునేది లేదు. తప్పనిసరిగా ఎక్కడికక్కడ మిమ్మల్ని మట్టిలో కలిపేసేటువంటి పరిస్థితి అయితే ప్రతి ఉగ్రవాదిని ఎక్కడికక్కడ మట్టి పెట్టే పరిస్థితి ఏర్పడింది. మట్టి పెడతారు. మీ యొక్క కార్యకలాపాలు ఇక్కడ ఏమి సాగనివ్వరు. ఎక్కడైనా మీరు పిచ్చి చేష్టలు చేస్తే పాకిస్తాన్ నా కొడుకు, బంగ్లాదేశ్ ఎదవ వీళ్ళందరినీ కూడా తుక్కు తుక్కు కింద కొట్టి ఎక్కడికి పంపాలో అక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా నరకానికి పంపే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము ఒక భారతీయుడిగా హెచ్చరిస్తున్నాను. కాబట్టి తోటి భారతీయులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజున యావత్ దేశము కూడా ఈ రోజున ప్రతి ఒక్కరు అట్టుడికిపోతుంటే ఈ నా కొడుకులు కొంతమంది ఈ యొక్క దేశాన్ని, ఈ యొక్క ప్రభుత్వాన్ని, మన యొక్క సైన్యాన్ని తప్పుపడుతున్నటువంటి నాయకులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సెలబ్రిటీలు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ఉరి తీయవలసినటువంటి అవసరం ఉంది. కేసులు బుక్ చేయండి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. తొందరలో వీళ్ళందరినీ కూడా లోపలేయండి అని చెప్పేసి కోరుతూ, నా వంతు నేను భారతీయుడిగా నేను వీళ్ళందరినీ మీరు ఖచ్చితంగా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.